Siddipet జిల్లా గజ్వేల్ లో నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ విజయలక్ష్మి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించి నంగునూరి సత్యనారాయణ విజయలక్ష్మి దంపతుల పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జర అయిపోయినా అయిపోయినా కదా కార్యక్రమం అయిపోయింది.
వాసవి మాతాకి. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, ఆర్యవైశ్య సంఘం వారు సంయుక్తంగా వారు కలిసి నా నలభై నాలుగవ మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమానికి మూడు వందల మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య మిత్రులు మా దొంతుల సత్యనారాయణ కానీ, అయితే సత్యం కానీ, బాలేష్ కానీ, మా ప్రశాంత్ కానీ, ఉమేష్ కానీ, ప్రతి ఒక్కరు కూడా, మా సంతోష్ గారు, మా నవీన్ గారు, మా సంపత్ గారు, ప్రతి ఒక్కరు మా మీడియా మిత్రులే కానీ, ప్రెస్ మిత్రులే కానీ, ప్రతి ఒక్కరి సహకారంతో ప్రతి అమావాస్య రోజు, ప్రతి మాస శివరాత్రి రోజు, ప్రతి శనివారం రోజు, ప్రతి మంగళవారం రోజు హనుమాన్ టెంపుల్ వద్ద పులిహోర పంపిణీ కానీ, పెరుగన్నం పంపిణీ కానీ, ఈ ఎండాకాలంలో మంచినీళ్ళే కానీ, అంబలి కానీ, మజ్జిగ కానీ, మా ఆర్యవైశ్యులు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారిని, వారి కుటుంబాలను ఆ కన్యకా పరమేశ్వరి మాత, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ఆ సీతారామచంద్ర భగవానుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో మా ఆర్యవైశ్య సోదరులందరినీ, మా గజ్వేల్ పట్టణ ప్రముఖులందరినీ కూడా గజ్వేల్ పట్టణ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా అందరికీ నా పెళ్లి రోజు సందర్భాన్ని కోరుకుంటూ పత్రికా ముఖంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాన్న అట్లే అన్నదానం కంటే మించింది ఏది లేదని చెప్పి.
అన్నదానం మించింది ఏం లేదు. అన్నదానం అనేది, నీళ్ళ దానం అనేది ఎంత వాళ్ళకు తృప్తిగా అన్నం తిన్న తర్వాత అన్నదానం చేసిన వాళ్ళు చల్లగా ఉండాలి, మంచినీళ్ళు ఇచ్చిన వారు చల్లగా ఉండాలి.
ఆ నంగునూరు సత్యన్న మంచి ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ ధురంధరుడు. అన్న అంటే నేను ఉండే మంచి మనసున్న మా నంగునూరు సత్యన్న గారి నలభై నాలుగవ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారు మూడు వందల మందికి చేయడము. మా నంగునూరు సత్యన్న భవిష్యత్తులో ఇంకా ఎన్నో పెళ్లి రోజు పెళ్లి రోజులు చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా అన్న అంటే నేను ఉన్నట్టు ప్రతి వైశ్యునికి తోడుండి రాజకీయంగా ముందుండాలి, రాజకీయంగా మంచి పదవులు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.